బలమైన సంకల్పంతో ఉద్యమాలు చేస్తే ఖచ్చితంగా తమ ఆశయాన్ని ఖచ్చితంగా సాధించవచ్చు అని చెప్పడానికి మందకృష్ణ గారి ఉద్యమ ప్రస్థానం ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. పద్మశ్రీ అందుకున్న మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ ప్రస్థానం అంటే ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే యువతరానికి ఆయన ఒక స్ఫూర్తి పాఠం. పంతొమ్మిది వందల తొంభైలో ఎనభైలో ఆయన నక్సలైట్ దళాల్లోకి వెళ్ళారు. ఎందుకంటే అణగారిన వర్గాలకు ఖచ్చితంగా తుపాకీ గొట్టం ద్వారానే రాజ్యాధికారం సిద్ధిస్తుంది, తుపాకీ గోడ తుపాకీ గొట్టం రక్షణలోనే అణగారిన వర్గాలు చాలా భద్రంగా ఉండగలరని నమ్మి నక్సలైట్ దళాల్లోకి వెళ్ళిన వ్యక్తి. సో తర్వాత దాన్ని ఆయన అక్కడ ఉన్న కొన్ని పరిస్థితులను ఆకలింపు చేసుకోలేక బయటకు వచ్చేసారు. వచ్చేసిన తర్వాత అక్కడితో వదిలేదు. తమ జాతి అంటే జాతి అనొచ్చు, కులం అనొచ్చు, తన మాదిగ కులం సమాజంలో ఎంత అస్పృశ్యతకు లేకపోతే వెనకబాటుతనానికి గురవుతుంది, దీనిని ఖచ్చితంగా మనం పాలకులకు తెలియజేయాలి, దీనికి ఒక ఖచ్చితమైన పరిష్కారం కనుగొనాలి అని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ని అయితే చాలా తక్కువ మందితో, నలుగురితో అనుకుంటా, ప్రకాశం జిల్లాలో చిన్నగా ప్రారంభించారు మందకృష్ణ మాదిగ గారు. సో మాదిగలు అప్పటికే అక్షరాస్యతలో చాలా వెనుకబడ్డారు. సో వాళ్ళకి రావాల్సిన అవకాశాలు ఉద్యోగాల్లో కానీ ఇతర అంశాల్లో కానీ విద్యలో కానీ రాని పరిస్థితిలో పూర్తి స్థాయిలో వెనకబాటుతనానికి గురైన మాదిగలకు SC vargikaran ఒక్కటే ఉపయోగపడుతుంది. ఎస్సీలకు సంబంధించిన రిజర్వేషన్లో మాదిగలకు సంబంధించి ప్రత్యేకమైన వర్గీకరణ ఉండాలి. తమ అవకాశాలను వేరే కులం వాళ్ళు తీసుకువెళ్ళిపోతున్నారు, జనాభా పరంగా ఎస్సీల్లో ఎక్కువగా ఉన్నప్పటికీ తమకు సరైన న్యాయం దక్కడం లేదు అని ఒక ఉద్యమాన్ని, ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని అయితే ఉవ్వెత్తున తీసుకువెళ్ళారు. చాలా చిన్నగా మొదలైన ఉద్యమం, అందులోనూ కొంచెం అక్షరాస్యత తక్కువ ఉన్న జనాన్ని సమీకరించడంలో కానీ వాళ్ళ ఉద్యమ స్ఫూర్తి రగిలించడంలో కానీ మందకృష్ణ మాదిగ గారు చేసిన పోరాటాలు అన్నీ ఇన్ని కావు. ఎన్నో నిరాహార దీక్షలు చేశారు, ఎన్నో చలో అసెంబ్లీలకు ముట్టడి, అలాగే ఎన్నో సభలు, అలాగే ఎన్నో ఆటుపోట్లు ఎదురు ఎదుర్కొన్నారు. సో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి కూడా ఆయన ఎప్పటికప్పుడు మాదిగల్ని సమీకరిస్తూ, ఎప్పటికప్పుడు సభలను నిర్వహిస్తూ ఒక ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగసేలాగైతే చేశారు. సో చిన్న స్థాయి మా చిన్న స్థాయిలో కూడా మాదిగలకు సంబంధించి మందకృష్ణ మాదిగ గారికి ఒక పెద్ద సైన్యం అయితే ఏర్పడింది. మాకు సంబంధించిన మా అవకాశాలను వేరే వాళ్ళు తీసుకువెళ్ళేందుకు అవకాశం లేదు, మా మా సమస్యలు మేమే తీర్చుకుంటామని మాదిగల్లో అయితే ఉద్యమ స్ఫూర్తి రగిలించిన వ్యక్తి మందకృష్ణ మాదిగ గారు. సో పద్మశ్రీకి ఆయన పూర్తి స్థాయిలో అర్హుడనైతే నేను భావిస్తాను. ముఖ్యంగా ఆయన ఉద్యమ ప్రస్థానం కానీ, ఆయన యొక్క ఉద్యమాన్ని తీసుకువెళ్ళిన తీరు కానీ నేటి యువతకి తెలియజే తెలియాలి, తెలియజేయాలి కూడా. ఇది ఒక స్ఫూర్తి పాఠం అనే కోణంలోనే ఈ వీడియో చేస్తున్నాను. సో నాకైతే కులాలు అంటగట్టకండి. సో ఒక జర్నలిస్ట్ కోణంలో మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ ప్రస్థానాన్ని అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి అనే కోణంలో అయితే ఈ వీడియోని అయితే చేస్తున్నాను. మన ఛానల్ని ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. Thank you.